ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము మద్గురునకు షోడశోప ఉపచారములు పూజలు గావించుకుంటున్నాము. అందులో భాగము ఈ పరిమళ సుగంధ ద్రవ్యమును మనము గురుమూర్తికి అర్పించుకుంటున్నాము. ఈ శ్లోకము ద్వారా ఏమంటున్నాడంటే, మలయాచల సంభూతం కర్పూరకలితం విభో విలేపనం త్వదర్థం భో గృహ్యతాం అర్పితం మయా అంటున్నాడు. మలయ పర్వతమున పుట్టిన గంధము అంటే హిమాలయ పర్వతాలు అనేటువంటి పర్వతముల పుట్టినటువంటివి శ్రీగంధం అనేటువంటి చెట్లు ఉంటాయి. ఆ శ్రీగంధం అనేటువంటి చెక్కను మరి ఆ గంధమును ఈ కర్పూరము మిశ్రమం చేసి మరి ఇప్పటికీ కూడా దేవతామూర్తులైనటువంటి తిరుపతిలో కూడా మరి ఆ శ్రీగంధం అనేటువంటిది రసము ఈ కర్పూరం అనేటువంటి దాన్ని విలేపనము చేసి మిశ్రమం చేసి మరి సుగంధ ద్రవ్యములను కలిపి మరి రాస్తూ ఉంటారు ఇప్పటికి కూడా. ఎందుకంటే సుగంధ ద్రవ్యములు అంటే సుగంధమైనటువంటి వాసన విరాజిల్లాలనేటువంటి భావంతోని వాళ్ళు అక్కడ ఇప్పటికీ కూడా ఆ యొక్క సంస్కృతిని పాత పద్ధతులనే వాడుతుంటారు దేవతామూర్తి విగ్రహాలల్లా. అంటే పెద్ద పెద్ద ఇప్పుడు తిరుపతి కానివ్వండి, శ్రీశైలము, అలాంటి కాళహస్తి, అలాంటి పెద్ద పెద్ద ఆ పర్వతాలు ఉండేటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ పర్వతాల లోపల ఆ చెట్లను పెంచుతారు. కాబట్టి ఆ పెంచినటువంటి ఆ శ్రీగంధ రసం అనేటువంటివి ఆ శ్రీగంధ చెట్ల నుండి వచ్చినటువంటివి ఆ చెక్క నుండి ఆ రసాన్ని తీసి ఆ రసముతో మరి ఇక్కడ కర్పూరము ఈ రెండు విలేపనము చేసి ఇంకా కొన్ని సుగంధ ద్రవ్యములను కలిపి దాన్ని మిశ్రమం చేసి వాటికి విగ్రహాలకు పూస్తారు. పూసి దాని మీదకి వెళ్ళి ఈ యొక్క బొట్లు అవి ఇవి పెట్టి మళ్ళీ అలంకరణ చేస్తూ ఉంటారు. మరి ఆ విధంగా ఇక్కడ మరి గురునకు కూడా అలాంటి శ్రీగంధం అనేటువంటి దానిని మరి ఆ యొక్క మలయ పర్వతంలో ఉన్నటువంటి యొక్క శ్రీగంధం అనేటువంటి దాన్ని తెచ్చి కర్పూరముతో విలేపనము చేసి నీకు అర్పిస్తున్నాను. కాబట్టి పర్వతమున పుట్టిన గంధము కర్పూరంతో కలిపిన విలేపనము మాచే తమ కొరకు తేబడినది స్వామి, స్వీకరించుము అని ఈ శ్లోకంలో అంటున్నాడు. వ్యాచార్థముగా మనము శ్రీ గురువునకు ఈ యొక్క విలేపనములు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో సుగంధ ద్రవ్యములను మనము అర్పించాలి. కానీ ఇప్పుడు ఆ సుగంధ ద్రవ్యాలు అనేటువంటివి లేవు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు అని అంటే మరి వాటిలో ఇప్పుడు ఈ సెంట్లు, అస్తరు, పన్నీరు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో వీటిని ఇప్పుడు తీసుకొచ్చి చల్లుతున్నారు వాసన కొరకు. అవి అప్పటి మందమే. కాబట్టి అవి సుగంధ ద్రవ్యములు అంటే అలాంటి ద్రవ్యములతో కూడుకున్నటువంటిది విలేపనం ఏదైతే ఉన్నదో అది సుగంధ ద్రవ్యము అని మనకు పెద్దలు చెప్పినారు. కాబట్టి దీని లక్ష్యార్థం ఏంది అంటే, మరి ఓ నిర్వాసనమౌన స్వరూప, నీవు నిర్లేపడవు కదా, అసంగుడవు అయినటువంటి నీకు మరి సుగంధ విలేపనములు అవసరం లేదు కదా స్వామి. మరి ఎవరికి అవసరం ఇక్కడ అంటే శిష్యునికే అవసరము. అలాంటి సుగంధ ద్రవ్యములతో కూడుకున్నటువంటి ఏ బోధ అయితే ఉందో తన అంతఃకరణ అలాంటి సుగంధ వాసనలతో కూడుకున్నటువంటి అంతఃకరణ తయారు కావాలంటే మరి మలములతో కూడుకున్నటువంటి ఏ మలముతో కూడుకున్నటువంటి ఇదివరకు ఉండిన అంతఃకరణ మలంతఃకరణ అనేటువంటిది శుద్ధి అయినప్పుడే ఆ పరిశుద్ధమైనటువంటి బోధామృతం చేతనే ఆ యొక్క సుగంధ ద్రవ్యములతో కూడుకున్నటువంటి ఆ సుగంధ ద్రవ్యాలు ఎట్లా వాసన విరజిల్లుతాయో మరి అక్కడ శిష్యుని యొక్క తనలో ఉన్నటువంటి ఏ మల అంతఃకరణ అయితే మలములతో కూడుకున్నటువంటి అంతఃకరణ అయితే ఉన్నదో అది గురుభక్తి, గురునిష్ట, గురుసేవ, గురుమాల అనేటువంటి ఏ మంత్రమైతే ఉందో గురుమూర్తి బోధామృతం వలన ఆ అంతఃకరణ శుద్ధి అయ్యి అది మరి అప్పుడు ఆ బోధామృతము చే ఏమవుతుంది అది అంటే బోధ వలన అంతఃకరణ శుద్ధి అయ్యి ఆ యొక్క సుగంధ ద్రవ్యముల వలె అది విరాజిల్లుతుంది. అంతఃకరణ శిష్యుని లోపట తేజోవంత స్వరూపమై ప్రకాశిస్తుంటాడు. మరి కాబట్టి అలాంటి సుగంధ ద్రవ్యాలు మరి గురువుకు అక్కడ అవసరం అంటే లేదు. కాబట్టి మరి తనలో ఉన్నటువంటివే ఆ గురుమూర్తికి సమర్పించుకుంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి నీకు సమకూర్చుని అంతేగాక అశుభమైన వాసన వాసితముగా నా అంతఃకరణము శుభ సంస్కారములతో నింపుమనుటకే సుగంధ ద్రవ్యాలను కోరుచున్నాను స్వామి అని మనము ఇక్కడ లక్ష్యార్థం లోపల భావించుకోవాలి. కాబట్టి మన అంతఃకరణ శుభ సంస్కారములతో నింపుకొనుటకు ఆ సుగంధ ద్రవ్యాలు అనేటువంటి బోధ ఏదైతే ఉందో ఆ బోధని నింపుకొనుటకు శిష్యుడు మరి ఇక ఎట్లా అంటే ఇక్కడ ఏమీ లేని అంతఃకరణ, మలము లేనటువంటి అంతఃకరణతో ఆ యొక్క భాండం ఎలా ఉంది అంటే శుద్ధి అయినటువంటి భాండం అది. ఆ శుద్ధి అయినటువంటి భాండములో ఏమైనా పోస్తే నిండుతుంది, కానీ మరి అశుద్ధమైనటువంటి భాండంలో ఏదేసినా కూడా అది అశుద్ధంగానే మారిపోతుంది. కాబట్టి ఆ విధముగా ఇక్కడ ఆ అంతఃకరణాన్ని ఖాళీ చేసుకొని మరి తన గురువు యొక్క సుగంధ ద్రవ్యములనేటువంటి బోధామృతముల కొరకు ఎదురు చూస్తున్నటువంటి శిష్యుని యొక్క అంతఃకరణ యందు ఆ అంతఃకరణ అయినటువంటి భాండములో తన గురుమూర్తి యొక్క బోధామృతమైనటువంటి సుగంధ ద్రవ్యాలను నింపుకొనుటకు తానే సిద్ధముగానున్నాడు.
కాబట్టి అలాంటి సుగంధ ద్రవ్యాలను నా అంతఃకరణలో నింపుమని శిష్యుడు ఇక్కడ లక్ష్యార్థం లోపట కోరుకుంటున్నాడు. మరి మనకి ఇక్కడ గీతార్థ ధరలో ఏమంటున్నాడంటే, జ్ఞానమని ఏటి తెలివిని సనపైన చెక్కయని కోరికను ఎందు దక్కకుండా రాసి తీసిన శ్రీగంధ రసమునిదియో మేనునకు బోతు మదికి సన్మానముధవా పరిమేలపు గంధమో ధరింపు మీ మెరుపు గల తిలకమో సరసంభోగను సువాసన ద్రవ్యముల నెల్ల నరసింపోమిగా వీటి ఆనందమును గలుగా పరిమేలపు గంధము ధరింపు మీ మెరుపు గల తిలకము అంటున్నాడు ఇక్కడ. జ్ఞానమని ఏటి తెలివిని సానపైన చిక్కయని కోరికను ఎందు దక్కకుండా అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ మరి జ్ఞానం అనేటువంటిది సాన, జ్ఞానం అనేటువంటిది ఏ గురుమూర్తి చే ఉన్నటువంటి ఏ బోధ అయితే పరిపూర్ణ బోధ అనేటువంటిది ఆ జ్ఞానం అనేటువంటిది ఎరిగిందో ఆ జ్ఞానం అనేటువంటి బండపై ఈ కోరిక అనే చెక్క, కోరిక అనే చెక్క అంటే ఏది కోరిక అనేది? కామ క్రోధ లోభ మోహములకు లోనయ్యేది ఏది ఇక్కడ అంటే మనస్సు. కాబట్టి ఈ మనస్సు అనేటువంటి చెక్కని ఆ జ్ఞానం అనేటువంటి బండరాయి మీద సానబండపై రాస్తూ ఉన్నాడు శ్రీ గురుమూర్తికి గంధమును సమర్పించుకున్నటకు. ఆ రాసినటువంటి ఆ యొక్క చెక్క ఏదైతే ఉందో కరిగిపోతుంది కదా, అది కరిగినటువంటిది ఆ చెక్క కరిగి ఏమైపోతుంది అంటే దాని అందు రసముగా ఏర్పడుతుంది. కాబట్టి ఎలాంటి రసం అనేటువంటి దానిని నీకు సుగంధముగా సమర్పించుకుంటున్నాను అని ఇక్కడ అంటున్నాడు. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ అంటే, జ్ఞానమని ఏటి తెలివిని సానపైన చెక్కయని కోరికను ఎందు దక్కకుండా రాసి తీసిన శ్రీగంధ రసమునిదియు. కాబట్టి అలాంటి ఆ జ్ఞానం అనేటువంటి మీరు విన్నటువంటి ఏ జ్ఞానమైతే ఉందో, మీ బోధామృతమును గురైనటువంటి ఏ జ్ఞానమైతే ఉందో అది పరిపూర్ణ జ్ఞానము. కాబట్టి ఆ పరిపూర్ణ జ్ఞానం అనేటువంటి బండపై ఈ నా మనస్సు అనేటువంటి చెక్క అనే కోరికను ఎందు దక్కకుండా ఉండటానికి, ఇది లేకుండా చేసుకోవటానికి దీనికి రాసి తీసినటువంటి శ్రీగంధము ఇది స్వామి. కాబట్టి అలాంటి మలయాచల మలయాచల పర్వతములలో ఉండేటువంటి ఒక శ్రీగంధం అనేటువంటి ఆ రసం ఏదైతే ఉన్నదో దానిని నేను అక్కడ ఏ హిమాలయ పర్వతాలకు పోయి ఆ శ్రీగంధ రసమును తీసుకువస్తూ, కాబట్టి నాలో ఉన్నటువంటి సానపై రాసినటువంటి ఏ వచ్చినటువంటి చెక్క అనేటువంటి గంధము రసామృతమైన రసమైతే ఉన్నదో ఆ చెక్క కరిగి రసమైంది కదా, ఆ రసం అనేటువంటి దానిని శ్రీగంధ రసముగా నీకు గంధముగా సమర్పించుకుంటున్నాను అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు వీరాచారి మహాప్రభు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ అంటే, రాసి తీసిన శ్రీగంధరసమునిదియో మేనునకు పోతు మదికి సన్మానముదవా పరిమేలపు గంధము దరింపుమి మెరుపు గల తిలకము. ఈ పరిమేలపు గంధమును శ్రీగంధమును మరి నీకు పాదపద్మంలోకి పెట్టినాను. ఆ గంధము మరి అది మెరిసేటువంటి తిలకముగా ఒక నీ నుదుటి అందు పెడుతున్నాను స్వామి, అది తిలకముగా నేను నీకు సమర్పించుకుంటున్నాను అని అంటున్నాడు. మరి అలాంటి సరసము తిలకమైనటువంటి సుగంధమైనటువంటి శ్రీగంధమైనటువంటి రసము అది సువాసనలతో కూడినటువంటిది, మీద బోధామృత జల్లుతో కూడినటువంటిది, అది సువాసనలతో కూడుకున్నటువంటిది, బోధామృతం అనేటువంటి రసామృతం అనేటువంటిది శ్రీగంధము. ఆ శ్రీగంధం అనేటువంటి సువాసనలతో మీరిచ్చినటువంటి వాసన, మీరిచ్చినటువంటి ఆ బోధామృతమే నాలో ఉన్నటువంటి యొక్క సువాసనలను నింపుకున్నాను కాబట్టి ఆ సువాసన అనేటువంటి దాన్ని నీకు తిలకముగా సమర్పించుకుంటున్నానని తెలియజేస్తున్నాడు. కాబట్టి పరిమేలపు గంధము దరింపు మీ మెరుపు గల తిలకము సరసంభోగను సువాసన ద్రవ్యముల నెల్ల నరసింపోమిగా వీటి ఆనందమును గలుగా పరిమేలపు గంధము దరింపుమి మెరుపు గల తిలకము. అలాంటి సుగంధ ద్రవ్యము నీకు గంధముగా సమర్పించుకుంటున్నాను స్వామి అని చెప్పి ఇక్కడ శ్రీగంధం అనేటువంటి రసమును గురునకు అర్పించుకుంటున్నాడు. మరి ఇక్కడ మన గురుగారు ఏమంటున్నాడు అని అంటే అదే మాట చెప్తున్నాడు. చేరి ఎరుకను గంధపు చెక్కబట్టి పూర్ణబోధనే సానపై పుట్టకుండా నరుగదీసిన గంధంబు నలదువాడ అంగరాగంబుతో మేను అతిశయింప అని అంటున్నాడు. ఇది సులభం, ఎందుకంటే తేట గీతి కాబట్టి ఇది తేట తెల్లముగానే ఉన్నది కాబట్టి. మరి అలాంటి మరి ఆ చేరి ఎరుకను గంధపు చెక్కబట్టి పూర్ణబోధనే సానపై పుట్టకుండా నరగదీసిన గంధంబు ఆ నలదువాడ అంగ రాగంబుతో మేను అతిశయింప. ఆ రాగమన్నా ఆ కోరిక అనేటువంటిది ఒకటే కాబట్టి మరి అలాంటి కోరిక అనేటువంటి దాన్ని పుట్టకుండా ఉండటానికి ఆ యొక్క శ్రీగంధములు నీకు అర్పిస్తున్నానని చెప్పి మన మద్గురు వరిలో వారు కూడా చెప్తున్నాడు. కాబట్టి ఈ శ్లోకము ద్వారా మనకు మద్గురుమూర్తికి మరి సువర్ణ గంధము అర్పించుకుంటున్నాము. కాబట్టి మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ రాజయాఖ్య రాజయోగి స్వగురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురునకు గంధం సమర్పయామి అని మనము మద్గురుమునకు గంధము సమర్పించుకుంటున్నాము ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.